ఈ డెమాన్ పవన్ అండి పోయి పోయి కళ్యాణ్ మీద పడతాడు. అసలు కళ్యాణ్ తనని యూస్ చేసుకుని కెప్టెన్సీ అవుదామని ఎప్పుడు చూసాడు అసలు? అది ఫుల్ మొత్తం తన ఇమాజినేషన్, తన డ్రామా అంతే. కళ్యాణ్ ఎప్పుడు కూడా ఒకరిని యూస్ చేసుకుని తను కెప్టెన్ అవుదామని అస్సలు అనుకోడు. ఈవెన్ అందరికీ హెల్ప్ చేస్తాడే కానీ కళ్యాణ్ ఎప్పుడు అట్లా ఒకరిని తొక్కేసి నేను ఎదగాలని అస్సలు అనడు. Demon Pavan first of all నీ ఉద్దేశం మార్చుకో. I think so కళ్యాణ్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు, కళ్యాణ్ కొంచెం ఎక్కువ నీకంటే ముందుకెళ్తున్నాడని నీకు ఒక ఇన్సెక్యూరిటీ ఉంది. అందుకే నువ్వు ప్రతిసారి కళ్యాణ్ని కార్నర్ చేస్తున్నావు. This is not fair. అసలు ఎందుకు నువ్వు కళ్యాణ్ మీద పడుతున్నావో ఇప్పటికీ అర్థం కాలే. కళ్యాణ్ బ్లాక్ బ్యాక్ స్టాబర్ ఏంటి? ఓ త్రీ వీక్స్ నుంచి కళ్యాణ్ని నామినేట్ చేయడం ఏంటి? నువ్వు అసలు పాయింట్స్ ఏదైనా కరెక్ట్గా ఉన్నాయా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీ గేమ్ ఆడి నీ గ్రాఫ్ పెంచుకోవడానికి చూడయ్యా. కళ్యాణ్ని బ్యాట్ చేయాలని చూస్తే మొత్తం నీ ఆటే పోతుంది. ఎందుకంటే కళ్యాణ్ ఏంటో మేము బయట ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మోర్ ఓవర్ తను ఎలా గేమ్ ఆడుతున్నాడో, ఎలా పాయింట్స్ పెడుతున్నాడో, తన హౌస్లో ఎంత మెచ్యూర్డ్గా ఉన్నాడో మేము మాకందరికీ బాగా తెలుసు. సో ఫస్ట్ డెమాన్ పవన్ కొంచెం చేంజ్ అయ్యి గేమ్ మీద ఫోకస్ పెడితే నెక్స్ట్ వీక్ ఇంట్లో ఉంటారు. లేదంటే డెఫినెట్గా నెక్స్ట్ వీక్ అయితే తన హౌస్ నుంచి బయటకు వస్తాడని నా ఒపీనియన్. మీరేమంటారో కమెంట్ చేయండి.